మానవత్వం మంట కలిసిపోయింది. ఓ వ్యక్తిని దారుణ హత్య చేసి నామరూపాలు లేకుండా చేసిన ఘటన తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తిరుచానూరు పోలీస్ స్టేషన్ వేదాంతపురం గ్రామ పంచాయతీ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. రహదారికి సమీపంలో సగం కాలిపోయిన శవం తీవ్ర కలకలం రేపింది. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని పై అధికారులకు సమాచారం అందించారు. Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఘటనా స్థలానికి చేరుకుని హత్య జరిగిన విధానాన్ని పరిశీలించి కేసును త్వరగా ఛేదించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న Chandragiri sub division D S P Prasad తెలిపిన వివరాల మేరకు పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి మన భీమవరం రుచులు సమీపంలో Puthalpattu నాయుడుపేట జాతీయ రహదారి దగ్గరగా ఉన్న ఖాళీ స్థలంలో ఒక వ్యక్తిని వేరొక చోట హత్య చేసి ఇక్కడ పడవేసి ఉండవచ్చని భావించారు. శవం ఆనవాళ్లు సైతం దొరకకుండా యాసిడ్తో గాని పెట్రోల్తో గాని కాల్చడానికి ప్రయత్నించి ఉండవచ్చని తెలిపారు. కాళ్లపై తలపై గాయాలు ఉన్నాయని, ఉద్దేశపూర్వకంగానే హత్య జరిగిందని గుర్తించామని తెలిపారు. హత్య కాబడ్డ వ్యక్తి జేబులో Tirupati అని ఇంగ్లీషు అక్షరాలతో కూడిన కార్డు లభించిందన్నారు. నేరస్థలానికి సమీపంలో ఉన్న కెమెరాలను పరిశీలిస్తామని, వారం రోజుల్లోగా మిస్సింగ్ కేసుల్లో ఉన్న వ్యక్తులను విచారిస్తామని తెలిపారు. Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు దర్యాప్తు చేపట్టామని, డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సైతం రంగంలోకి దిగాయని, త్వరలోనే ఈ కేసును ఛేదిస్తామని తెలిపారు. దర్యాప్తులో తిరుచానూరు పోలీస్ స్టేషన్ సీఐ సునీల్ కుమార్, ఎస్ఐలు సాయినాథ్ చౌదరి, అరుణ సైతం పాల్గొన్నారు.
పంతొమ్మిది ఇరవై రాత్రి మా ఇంటర్వీనింగ్ నైట్లో రేణిగుంట నుంచి చిత్తూరు వెళ్ళే హైవే పక్కమ్మటి మన భీమవరం భోజనాలు అనే రోడ్డు పక్కమ్మటి ఉన్న డాబా పక్కన దానికి దగ్గరలో ఒక రెండు వందల మీటర్ల తూర్పుగా రోడ్డుకి దాదాపు ఒక ఫిఫ్టీ మీటర్స్ దగ్గరలో ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ తెల్లవారుజామున గుర్తించడం జరిగింది. ఆ డెడ్ బాడీ ఆనవాలు పూర్తిగా స్క్రీన్ చేసేదానికోసం గుర్తుపట్టకుండా పెట్రోల్ అది ఏదైనా కానీ యాసిడ్ కానీ అలాంటి ఐటమ్స్తో కొరోజివ్ ఐటమ్స్తో పోసి ఆనవాలు లేకుండా తయారు చేసినట్టు కనిపిస్తుంది. అతను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అరౌండ్ వయసు ఉంటుంది. బాడీ కొంచెం ప్యూరిఫై అయినట్టు కనిపిస్తుంది. ఎక్కడో చంపి తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. జేబులో ఆనవాళ్ళ కోసం Tirupati అని జస్ట్ లెటర్స్లో ఇంగ్లీష్ లెటర్స్లో రాసి జేబులో పెట్టి గుర్తింపు కార్డు చిన్నది ఒక అట్ట అట్ట మీద రాసి కనపడతా ఉంది.
ఈ డెడ్ బాడీ ప్రాథమికంగా కనబడుతున్నది ఇప్పుడున్న అబ్జర్వేషన్ ప్రకారం ఏదన్నా ఉంటే ఆ బాగా డెడ్లీ వెపన్స్తో దాడి చేసి ఆ స్కల్ మీదను కాళ్ళు కూడా నరికినట్టుగా కనిపిస్తుంది. ఈ ఆధారాలను బట్టి బాడీని ముందు ఐడెంటిఫై చేయడం కోసం గత వారంగా రిపోర్ట్ అయిన మిస్సింగ్ కేసులను వివరాలు తీసుకొని దర్యాప్తు కొనసాగుతుంది.
సరే, ఉద్దేశపూర్వకంగానే ఈ మర్డర్ చేసినట్టు అని భావిస్తుంది.
మర్డర్ అనేది క్లియర్గా ఓపెన్గా కనపడుతున్న అంశమే, అది ఉద్దేశపూర్వకంగానే జరిగి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైనా కానీ ఒక కంక్లూజన్ రావాలంటే పూర్తి దర్యాప్తు అయిన తర్వాత మాత్రమే చెప్పడానికి వీలవుతుంది.